మామిడి చెట్టుకు దగ్గరగా ఒక పెద్ద ఇల్లు ఉంది. ఆ ఇల్లు పిసినారి పాపయ్యది. పిల్లికి కూడా బిచ్చం పెట్టని పిసినారి పాపయ్య ఎప్పుడూ మొహం చిట్లించుకుంటూ రుసరుసలాడుతూ ఉంటాడు. ఈ విషయం అక్కడ ఆడుకునే పిల్లలకు కూడా తెలుసు. అందుకే పిసినారి పాపయ్య కంటపడకుండా ఆడుతూనే ఉంటారు. ఆ రోజు పిల్లల అరుపులు విన్నాడో లేదో, ఎవర్రా అది, నా చెట్టు కిందే ఆడతారా, ఎంత ధైర్యం మీకు, మీ పని చెప్తా అని అరుస్తూ పిల్లల్ని పట్టుకోవడానికి పరిగెత్తాడు. పిల్లలు దొరికితేనా ఈయన మాట వినపడిందో లేదో పిల్లలందరూ పరిగెత్తారు. ఒకరోజు పక్క ఊరి నుంచి శివయ్య అనే యువకుడు ఆ దారిన పోతూ అలసటతో మామిడి చెట్టు కింద కూర్చున్నాడు. ఆ రోజు కూడా యథావిధిగా పిల్లలు రావడం, ఆడుకోవడం, పిసినారి పాపయ్య నిప్పులు చెరుగుతూ పరిగెత్తుకుంటూ రావడం జరిగింది. పాపయ్య చెట్టు కిందకు వచ్చాడు. చెట్టు నీడలో శివయ్య కనిపించాడు. అలసిపోయి ఉన్నాడేమో శివయ్యకు కునుకు పట్టింది. నిద్రపోతున్న శివయ్య పాపయ్యను గమనించలేదు. పాపయ్య కోపంతో, ఎవర్రా నువ్వు, పరాయి వాళ్ల చెట్టు నీడలో కూర్చొని కునుకు తీస్తున్నావు, లే అని గట్టిగా కేకలేశాడు. ఆ కేకలకు శివయ్య దబుక్కున లేచాడు. అయ్యా క్షమించు, ఏమంటున్నారు ఇంకోసారి చెప్పండి అన్నాడు. ఏరా, నేనన్నది చెవికెక్కలేదా, పరాయి వాళ్ల చెట్టు నీడలో హాయిగా కునుకు తీస్తున్నావు అని అన్నాడు. శివయ్యకు పాపయ్య ప్రవర్తన వింతగా అనిపించింది. పరాయి వాళ్ల చెట్టు నీడేమిటి అని అడిగాడు శివయ్య. ఇది నా చెట్టు, ఈ నీడ నా చెట్టు నీడ, నడు బయటికి నడు అంటూ పాపయ్య మళ్ళీ శివయ్య మీద గట్టిగా అరిచాడు. ఈ చెట్టు ఊరందరిది కదా అన్నాడు శివయ్య. ఎవరన్నారా మాట? మా తాత ఈ చెట్టును నాటాడు, అందుకే ఈ చెట్టు నాది, ఇక ఇక్కడి నుంచి దయచెయ్యి అంటూ పాపయ్య కస్సుమన్నాడు. అదేమిటి, దారిన పోతుంటే సేద తీరడం తప్ప? రోడ్డు పక్కన చెట్టు బాటసారులకు నీడనిస్తుందనే కదా మహానుభావులు చెట్లను నాటేది, మీరు మరీ వింతగా మాట్లాడుతున్నారు అని శివయ్య విస్తుపోతూ అన్నాడు. ఈ మాటలు పిసినారి పాపయ్య చెవికెక్కితే కదా, ఇదేమి నీ జాగీరు కాదు, ఉత్తపుణ్యానికే చెట్టు కింద కూర్చొని ఇంకా నాకే నీతులు చెబుతున్నావా, లే లే నడు, మర్యాదగా ఇక్కడి నుంచి పో అని పాపయ్య అన్నాడు. ఈ మాటలకు శివయ్య మనసు చివుక్కుమంది. పాపయ్య ఎట్లాంటివాడో అర్థమైంది. ఎట్లాగైనా పాపయ్యకు బుద్ధి చెప్పాలనుకున్నాడు. అయితే ఈ చెట్టు నీడను నాకు అమ్ముతారా, నేను కొనుక్కుంటా అని శివయ్య ఎంతో నమ్రతగా పాపయ్యను అడిగాడు. ఈ మాటలు విన్న పిసినారి పాపయ్యకు శివయ్య అమాయకుడిలా కనిపించాడు. చెట్టు నీడను కొనుక్కుంటావా? ఓ తప్పక అమ్ముతా, ఎంతిస్తావు? మీరే చెప్పాలి అని శివయ్య అన్నాడు. 1000 రూపాయలు ఇస్తావా? ఈ చెట్టు నీడ నీదవుతుంది అని అన్నాడు పాపయ్య. అమ్మో, 1000 రూపాయలే చాలా ఎక్కువ అని శివయ్య అన్నాడు. నీడ అంటే మాటలా, ఎంత చల్లగా హాయిగా ఉంటుందో చూసావుగా మరి. 1000 రూపాయలు ఇస్తే నీడ నీదవుతుంది, లేదంటే లేదు. ఎంతమంది ఉన్నారో ఈ నీడను కొనటానికి అని పిసినారి పాపయ్య అన్నాడు.
సరే అని శివయ్య 1000 రూపాయలు ఇచ్చాడు. చెట్టు నీడను కొనుక్కునే తెలివి తక్కువ వాడు కూడా ఒకడుంటాడా అని తన అదృష్టాన్ని తానే మురిసిపోతూ ఇంట్లోకి పోయాడు పాపయ్య. కాసేపటికి సూర్యుడి దిశ మారింది. దాంతోపాటే చెట్టు నీడ కూడా జరగసాగింది. అట్లా అట్లా ఆ నీడ ముసలాయన ఇంటి ఆవరణ వరకు జరిగింది. శివయ్య చెట్టు నీడ పడ్డ ఇంటి వాకిట్లోకెళ్ళి కూర్చున్నాడు. శివయ్య, ఇక్కడికెందుకు వచ్చి కూర్చున్నావు? ఇట్లా ఇంకొకరి ఇంటి వాకిట్లోకి వచ్చి కూర్చుంటావా? నడు, అవతలికి నడు అన్నాడు పాపయ్య. అదేంటి అట్లా అంటావు? నువ్వు నాకు అమ్మిన చెట్టు నీడలోనే కూర్చున్నా కదా అని అన్నాడు శివయ్య. పిసినారి పాపయ్యకు కోపం నషాలానికంటింది. నా ఇంటి వాకిట్లోకి రావద్దన్నానా? ఎన్నిసార్లు చెప్పాలి? అవతలికి పో అని గట్టిగా కేకలు వేశాడు. నువ్వు ఈ చెట్టు నీడను నాకు అమ్మావు కదా, ఆ నీడ ఎక్కడ పడితే అక్కడ వెళ్ళి కూర్చోవడానికి నాకు హక్కు ఉంది అని మెల్లగా చెప్పాడు శివయ్య. ముసలాయన తెల్లబోయాడు. లోలోపల గొనుక్కుంటూ ఇంట్లోకి వెళ్ళాడు. ఆ తర్వాత నీడతో పాటే శివయ్య అరుగు మీదకి, ఆ తర్వాత ఇంట్లోకి వెళ్ళాడు. పో, బయటకు పో, నా ఇంట్లోంచి బయటకు పో అనుకుంటూ గట్టిగా చిందులు తొక్కాడు ముసలాయన. శివయ్య చిరునవ్వులు నవ్వుకుంటూ కూర్చున్న చోటి నుంచి లేవలేదు. చెట్టు నీడ దిశమారి పాపయ్య తోటలోకి కూడా పడ్డది. శివయ్య తోటలోనికి పోయి నీడపడిన చోటులోని కూరగాయలు తెంపటం మొదలుపెట్టాడు. ఇది చూసి పిసినారి పాపయ్య లబోదిబోమనుకుంటూ కన్నీరు మున్నీరుగా ఏడవడం మొదలుపెట్టాడు. ఇట్లా ప్రతిరోజు శివయ్య చెట్టు నీడతో పాటు జరుగుతూ పిసినారి పాపయ్య ఇంట్లోకి పోతూనే ఉన్నాడు. తోటలోని కూరగాయలు తెంపుతూనే ఉన్నాడు. ఆఖరికి ఓ రోజున ముసలాయన ఇక ఉండబట్టలేక, బాబూ, నా చెట్టు నీడను నాకు ఇచ్చెయ్యి, నీ 1000 రూపాయలు నీకు తిరిగిస్తా అని అన్నాడు. ఇంత చక్కని చెట్టు నీడను అమ్మే ఉద్దేశం నాకు లేదు, నా నీడ దగ్గరకు రావద్దు, ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అన్నాడు శివయ్య. ఇక లాభం లేదనుకొని పాపయ్య ఊళ్ళో వాళ్లకు ఈ విషయాన్ని చెప్పాడు. ఇది విన్న ఊరి వాళ్ళందరూ పిసినారి పాపయ్యకు తగిన శాస్తి జరిగిందనుకున్నారే తప్ప ఎవ్వరూ సహాయం చేసేందుకు ముందుకు రాలేదు. పైగా, పాపయ్య, ఇంకేదన్నా చెట్టు నీడ ఉంటే మాకు కూడా అమ్ముతావా, మేము కొనుక్కుంటాము అంటూ ఆట పట్టించటం మొదలుపెట్టారు. చివరికి పిసినారి పాపయ్య ఊరి పెద్దకు ఫిర్యాదు చేశాడు. ఊరి పెద్ద శివయ్యను పిలిపించాడు. శివయ్య జరిగినదంతా వివరించాడు. శివయ్య చేసిన పని సరైనదేనని తీర్పు చెప్పాడు. తీర్పు విన్న పిసినారి పాపయ్య తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు. ఇది చూసి పిసినారి పాపయ్యలో మార్పు వచ్చిందని గ్రహించిన శివయ్య, పాపయ్య, చెట్టు నీదే, నీడా నీదే, నీలో మార్పు కోసమే ఇదంతా చేశాను అని అన్నాడు.
పిసినారి పాపయ్య శివయ్యకు 1000 రూపాయలు తిరిగి ఇచ్చేసి కృతజ్ఞతలు చెప్పాడు. అప్పటి నుంచి చెట్టు నీడలో ఎవరు కూర్చున్నా ఏమీ అనేవాడు కాదు. తాగటానికి నీళ్ళిచ్చేవాడు, అన్నం కూడా పెట్టేవాడు. పిల్లలందరూ ఆటలాడుకుంటుంటే వాళ్ళతో కలిసి ఆడుకుంటూ ఉండేవాడు.